హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వచ్చేసి మనకు కుల గణన సర్వే జరిగింది. ఆ కుల గణన సర్వేలో రేవంత్ ప్రభుత్వం అయితే బ్లెండర్ మిస్టేక్ చేసిందా, లేకపోతే తెలిసి చేసిందా, తెలియక చేసిందా, కావాలనే అపీజ్మెంట్ పాలిటిక్స్ కోసం చేసిందా అనేది అర్థం కావట్లేదు. ఆ టాపిక్ వచ్చేసి ఏంటంటే, మనకు ముస్లింలని మైనార్టీలో చూపించిండ్రు, తర్వాత ముస్లింలను అసలు కులాలే లేని ముస్లింలను బీసీలుగా బీసీల్లో వేసిండ్రు. ఇవంతా బాగానే ఉంది. అంటే బీసీలను మోసం చేయడానికి ఒక పథకం అయితే బాగానే పన్నిండ్రు. సరే చేసిండ్రు, అయిపోయింది అనుకున్నాం. మరి అసలు ఒక జనాభాని అసలు భూమి మీదే లేకుండా చేసిండ్రు ఎవరు? ఈ Revanth reddy. ఎవరు అనుకుంటున్నారా? అదే మన అలలుయలు, క్రిస్టియన్స్లు, క్రిస్టియన్ వాళ్ళు క్రిస్టియన్ వాళ్ళు ఆ క్రిస్టియన్ వాళ్ళు అంటే అసలు మనకి ముస్లింలని మైనార్టీలుగా చేసిర్రు, పరే బాగుంది. మరి అసలు ఒక క్రిస్టియన్ జనాభా ఇంత ఉందని చెప్పేసి తెలంగాణలో చూపించలేకపోయారు. మరి క్రిస్టియన్ జనాభా ఇంత లేనప్పుడు, అంటే చూపించలేనప్పుడు, అంటే క్రిస్టియన్స్ లేనట్టే కదా తెలంగాణలో. మళ్ళీ ఇంత ఇన్ని చర్చిలు ఎందుకు? ఇంత డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రోజు మనకు ఇంత పండుగలు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అని చెప్పేసి పండుగలు ఎందుకు చేసుకోవాలి? ఈ చర్చిలు ఎందుకు కట్టుకోవాలి? అదేవిధంగా చర్చిలకు ఈ Revanth reddy పోయి పాల్గొన్నాడు అంటే కనీసం నీ మీటింగ్కి వచ్చిన వాళ్ళ చర్చిలు కనీసం వంద మందో వెయ్యి మందో వచ్చారు అనుకో. ఆ క్రిస్టియన్ మీటింగ్ అంటే ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ రోజు మనకు చేస్తారు కదా, చేసినప్పుడు దాని కార్యక్రమానికి ఒక పెరడ్ గ్రౌండ్లో ఇక్కడ నువ్వు వెళ్ళావు, ఒక వెయ్యి మంది వచ్చారు, పదివేల మంది వచ్చారు, కనీసం పదివేల మంది క్రిస్టియన్స్ ఉన్నారని చెప్పేసి సర్వే చేయలేకపోయినావా? అంటే వాళ్ళంతా క్రిస్టియన్స్ మారిండ్రని తెలుసు నీకు. మరి బీసీసీలో వేయకుండా వాళ్ళని అక్కడనే ఎందుకు పెట్టారు? లేకపోతే ఓ బీసీ అయితే ఓసీలో కలపకుండా ఎందుకు అట్లా పెట్టినరు? అసలు క్రిస్టియన్ బీసీసీ జనాభాను ఎందుకు చూపించలేకపోయినావు? అంటే క్రిస్టియన్స్ ఉన్నారా లేరా ఈ రాష్ట్రంలో? ఒకవేళ ఉంటే వాళ్ళ జనాభా ఎంత? ఒకవేళ లేకుంటే అసలు మరి ఇన్ని చర్చిలు ఎందుకు ఉన్నాయి? ఇదే పాయింట్ను ఎంపీ ధర్మపురి ధర్మపురి అరవింద్ కూడా మనకు క్లా క్లారిటీగా అయిపోయిండు. అసలు చర్చిలే క్రిస్టియన్స్ జనాభానే చూపించలే, ఇంతమంది జనాలు ఉన్నారని చెప్పేసి క్రిస్టియన్స్ లేనట్టే చూపించారు మన సర్వేలో. అలాంటప్పుడు ఈ చర్చిలు ఎందుకు? అసలు క్రిస్టియన్స్ లేరనే Revanth reddy కులగణన సర్వేలో తెలిపింది. అట్లాంటప్పుడు చర్చిలు ఎందుకు? కూలగొట్టొచ్చుగా. ఎందుకు ఈ ప్రాపర్టీ గవర్నమెంట్ ఆక్యుపై చేసుకోవచ్చు కదా చర్చిలని. అంటే ఈ సర్వే దొంగదా, లేకపోతే వాళ్ళు క్రిస్టియన్స్ అంటే మతం మారి ఒకవేళ వాళ్ళ మతం ఒకవేళ రిజర్వేషన్ అనుభవించడానికి లేకపోతే రిజర్వేషన్ కాపాడుకోవడానికి ఆ క్రిస్టియన్స్ని వాళ్ళ హిందూ మతం సర్టిఫికేట్లో హిందూ మతం ఉంటుంది, వాళ్ళు సర్వే చేసినప్పుడు కూడా హిందువులనే చెప్తారు, తర్వాత క్రిస్టియన్గానే ఉంటారు. అట్లా ఏమైనా పాటిస్తున్నారా? మరి ఒక క్రిస్టియన్ ఒక్కడు ఇంత ఇంత జనాభా ఉందని నువ్వు కులగణన సర్వే లేక చెప్పలేకపోయినావు. మరి మీరు ఇప్పుడు మైనార్టీ జనాభా ఇంత ఉందని చెప్పినావు, మరి మైనార్టీలో వచ్చే క్రిస్టియన్ జనాభా ఎంత ఉందని ఎందుకు చెప్పలేకపోయినావు? అంటే క్రిస్టియన్స్ లేరు అని నువ్వు క్రిస్టియన్స్ని చంపేసినావు ఈ రాష్ట్రంలో.
ఇప్పుడు మనకు చర్చిలు ఎందుకు? క్రిస్టియన్స్ లేరన్నప్పుడు చర్చిలు ఎందుకు? తీసి గవర్నమెంట్ ఆక్యుపై చేసుకోవాలని నా సందేశం. లేకపోతే అసలు ఈ కులగణన సర్వే అనేది బోగస్. అసలు ఒక అఫీస్మెంట్ పాలిటిక్స్ చేయడానికి మళ్ళా ముస్లిం తీసుకొచ్చి బీసీ రిజర్వేషన్లు కలిపినావు. అసలు కులాలే లేవని వాళ్ళు అనుకుంటారు, మా కులాలు లేవు, మీ బీసీ హిందుత్వంలో కులాలు ఉన్నాయని చెప్తారు. మళ్ళీ వాళ్ళని తెచ్చి హిందువులో ఉండే కులాల్లో కలుపుతావు ఏంది నువ్వు? అర్థం చేసుకునే ప్రజల ఈ అఫీస్మెంట్ పాలిటిక్స్ ఈ Revanth reddy కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఈ అంటే Revanth reddy అనేది ఎక్స్పెక్ట్, ఎందుకంటే ఆ కాంగ్రెస్లో పోతే ఎవరైనా పాలసీలు పా పాటించాల్సిందే. ఇప్పుడు బీజేపీలోకి వస్తే అందరూ హిందుత్వం గురించి ఎట్లా మాట్లాడతారో, కాంగ్రెస్లోకి పోతే యాంటీ హిందూ అఫీస్మెంట్ పాలిటిక్స్ చేయాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు వాళ్ళు తప్పేం లేదనిపిస్తుంది నాకు. ఎందుకంటే పవర్ కోసం ఏదైనా చేస్తారు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు. ఒకసారి ఆలోచించుకోండి మిత్రులారా, మీరు అసలు క్రిస్టియన్ జనాభా లేనప్పుడు క్రిస్టియన్ ఇన్ని చర్చిలు ఎందుకు? ఒకవేళ ఉంటే క్రిస్టియన్ జనాభాని బయట పెట్టండి. ఒకవేళ వాళ్ళకుంటే క్రిస్టియన్స్ అయినప్పుడు మీరు క్రిస్టియన్ జనాభాని పెట్టినప్పుడు, ఒకవేళ లేకపోతే వాళ్ళందరికీ క్రిస్టియన్స్ వాళ్ళని వాళ్ళందరూ తీసుకొని వాళ్ళ సర్టిఫికేట్లు ఏముంది, వాళ్ళ క్యాస్ట్ ఏంది, వాళ్ళ వాళ్ళు ఎందులో ఉన్నారు, ఇప్పుడు క్రిస్టియన్స్కి ఎందుకు వాళ్ళు మారిన తర్వాత మతం మార్చుకున్న తర్వాత ఎందుకు ఇంకా కులాలనే ఉన్నారని చెప్పేసి ఆ రిజర్వేషన్ అన్న తీసేయండి. ఇప్పటికైనా మన హిందువులు మేల్కో మేల్కోవాలి. యూనిటీగా లేకపోతే ఓట్లు కాంగ్రెస్కి వేస్తే అట్లే ఉంటుంది మన పరిస్థితి. కాబట్టి ఒకసారి ఆలోచించుకొని ఓటేసే ముందు ఆలోచించుకోవాలి మిత్రులారా. అదేవిధంగా ఈ కులగణన సర్వే అయితే బోగస్ అనిపిస్తుంది నాకైతే. మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, పక్కగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం.